Hi friends, good morning. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA VLOGS. మరో మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే ఉదయాన్నే లేచి వచ్చాను బయటికి, బ్రష్ చేసి బయటకు వచ్చాను ముగ్గు పెడదామని. బయటకు వచ్చేసరికి వర్షం పడుతుందనమాట. ఈరోజు ఉదయాన్నే ఉదయాన్నే వర్షం పడుతుందండి. చూసారు కదా ఎంత క్లౌడీగా ఉందో. అందు గురించి అయితే కసులు తుడిసి ఇంకా ముగ్గు అయితే పెట్టలేదు. బయట కసులు తుడిసి ఇంకా లోపల కసువులు అయితే తుడుచుకున్నాను. ఇంక ఇలా వర్షం పడేటప్పుడు ఏం ముగ్గు పెడతామండి, ఇంకా వేస్ట్ కదా, పెట్టింది పెట్టినట్టు పోద్ది అనేసి ముగ్గు అయితే పెట్టలేదు. కానీ చాలా చల్లగా ఉందండి. ఎండలు కాసి కాసి వర్షం పడితే భలే ఉంటుంది కదండి. చాలా చల్ల గాలి వేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఇంక అందరూ లేస్తారండి. ఇప్పుడైతే మంచాలు అవి సర్దేసుకుంటున్నాను బెడ్రూమ్లోకి వచ్చి. ఉదయాన్నే సర్దేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు బెడ్రూము నీట్గా ఉంటుంది అనమాట. అందు గురించి ఉదయం లేచిన వెంటనే అయితే కసులు తుడుచుకొని ఇలా మంచాలు అవి సర్దేసుకుంటాను అనమాట. ఈ సర్దేసుకొని కసలు తుడుచుకోవచ్చు, కానీ అప్పటికి లెగరండి. అందు గురించి ముందుగా కసులు తుడుచుకుంటాను, ఆ తర్వాతే మంచం సర్దుతాను అనమాట. మా అబ్బాయి అయితే లేడండి, తను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సెలవులు కదండి, లాస్ట్ ఇయర్ అలాగే వెళ్ళలేకపోయాడు అనమాట. తక్కువ సెలవులు ఇచ్చారు లాస్ట్ ఇయర్ అయితేను. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ సెలవులు కదండి టెన్త్ క్లాస్ వాళ్ళకి. అందు గురించి ఎగ్జామ్స్ అయిన తర్వాత వెళ్ళాడనమాట. మేము కూడా వెళ్ళాం. అప్పుడు చెప్పాను కదండి, గెట్ టుగెదర్కి వెళ్ళాం కదా, అప్పుడే ఒక పది రోజులు అయితే ఉండి వచ్చామన్నమాట మా ఇంటి దగ్గర, తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడాను. ఇంకా హాల్లో దివాన్ కట్ కూడా సర్దేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే పూజ తర్వాత చేస్తున్నానండి. పాపకి స్కూల్ ఉంది, అందు గురించి ఏడున్నరకే స్కూల్ అనమాట. అందు గురించి ముందుగా టిఫిన్ అది తయారు చేసి అప్పుడు స్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇన్నాళ్ళంటే ఫస్ట్ పూజ చేసుకొని టిఫిన్లు వంటలు చేసేదాన్ని. ఇప్పుడు టైం తక్కువ ఉంటుంది, అందు గురించి ముందుగా టిఫిన్ తయారు చేసి అప్పుడు పూజలు అవి చేసుకుంటున్నాను అనమాట. ఒక రెండు గంటలు మాత్రమే స్కూల్ ఉంటుందండి.
మా ఆయన గారికి మా అమ్మాయికి అయితే టిఫిన్ పెట్టేశాను. ఈరోజు పలుకులు టమాటా కలిపి చట్నీ చేశానండి, ఇడ్లీ పెట్టి. మా అమ్మాయి కూడా స్కూల్కి రెడీ అయిపోయింది. ఇంకా జడ వేయాలండి, జడ వేసేస్తే తను కూడా స్కూల్కి వెళ్ళిపోద్ది. ఇంక ఇప్పుడైతే నేను స్నానం చేసి వస్తానండి. మన చెట్టుకి గులాబీ పువ్వు పూసిందనమాట. చాలా చిన్న పువ్వు పూసింది, ఎందుకో సైజ్ అయితే తగ్గిందండి. మొన్న టెన్ డేస్ లేము కదండి, అందు గురించి కొంచెం వాటర్ అది లేదు కదా, అందువల్ల సైజు తగ్గింది అనుకుంటాను. ఇప్పుడైతే దీపారాధన చేసుకున్నామండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అది చేసుకొని టిఫిన్ చేయాలి. ఇంకా టిఫిన్ అది చేయలేదండి. దీపారాధన అయ్యే వరకు టిఫిన్ అది చేయను అనమాట. తర్వాత దీపారాధన అయ్యాక అప్పుడు టిఫిన్ అది చేస్తాను. ఇంకా వంట అది చేయాలండి. పిల్లలకి సెలవు అయితే కొంచెం వంట లేట్ అవుతుందండి. పిల్లలకు స్కూల్లో ఉంటే మాత్రం గ్యారేజ్లో వంటలు అయితే తొందరగా అయిపోతాయి కదండి. కానీ నాకైతే ఇలాగే ఇష్టం అండి. కొంచెం వేడి వేడిగా ఉంటాయి కదా నేను వేడిగా తినడం అంటేనే ఇష్టం అనమాట, మా ఆయన గారికైనా నాకైనాను. కానీ అప్పుడొకసారి ఇప్పుడొకసారి ఎందుకులే వంట చేసుకోవడం అనేసి పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు మాత్రం తొందరగా చేసేస్తాను అనమాట. క్యారీ ఉదయాన్నే అయిపోద్ది వంట అయితేను. వీడియో చూస్తున్నందుకు thank you అండి. అలానే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎవరు తీస్తున్నారు అనేసి అనుకోవచ్చండి. వీడియో అయితే నేనే తీసుకుంటాను. చిన్న స్టాండ్ ఉందండి, ఆ స్టాండ్తో అయితే తీసుకుంటాను అనమాట. పూజ అయితే అయిపోయిందండి, దీపారాధన అయిపోయింది. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. కిందన కూర్చొని తినొచ్చండి, కానీ నేను ఒకదాన్ని ఉంటే మాత్రం కిందన కూర్చోను. భోజనం టైంలో అయితే కిందన కూర్చుంటాను, కానీ టిఫిన్ అయితే ఒక్కొక్కసారి ఇంకా అలా సోఫాలోనో దివాన్ కట్లోనో కూర్చొని తినేస్తాను అనమాట. ఇప్పుడైతే నాకు దీపారాధనకి రెండు సెట్లు అయితే పెట్టుకుంటానండి. ముందు రోజు తోమేసుకుంటాను అనమాట. ఇప్పుడు ముందు రోజు ఇవి తీ తీసుకొని పక్కన పెట్టుకొని దీపారాధన అయ్యాక తర్వాత ఇప్పుడు తోముకుంటాను. చూసారు కదండి, ఇవైతే కొంచెం పితాంబరి ఉంటుంది కదా, పితాంబరిని చింతపండుతో అయితే ఇలా తోమేసుకొని ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటాను. డబ్బా కాదండి, ఒక బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలో అయితే పెట్టేసుకుంటాను. ఆరాక కబోర్డ్లో అయితే పెట్టేస్తాను అనమాట.
దేవుడి కబోర్డు ఉంది కదండి, అందులో అయితే పెట్టేసుకుంటాను. రేపు ఉదయం మళ్ళీ పూజ చేసుకోవడానికి తొందరగా పూజ అయితే చేసుకోవచ్చు కదండి. కార్తీక మాసంలో ఇబ్బంది అయ్యేది, అందు గురించి ఇంకో సెట్ అయితే తీసుకున్నాను. కార్తీక మాసంలో పూజా సామాన్లు తోముకొని పూజ చేసుకునేసరికి వెలుతురు వచ్చేస్తుందని ఇంకో సెట్ అయితే తీసుకున్నాను. ఇవి రేపటికి అనమాట. ఈ సామాన్లు అయితే ఈ బుట్టలో పెట్టేసుకొని ఇక ఈ ప్లేట్లు అయితే కవర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే కబోర్డ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఉదయం లేచిన వెంటనే స్నానం అది చేసి ఇంకా అలా పూజ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే వర్షం పడుతుందండి, కానీ బట్టలు అయితే ఉతికేసాను. మరి ఇంకే ఇక్కడ సన్సెట్ కింద ఆరబెడితే అవి గాలి కారుతాయి అనేసి అయితే ఆరబెడేస్తున్నాను. ఈరోజు ఉతకకపోయాం అనుకోండి మళ్ళీ రేపటికి ఎక్కువైపోతాయి. ఇంకా అందు గురించి ఎలాగా తుఫాన్ అంటున్నారు కదండి, అందు గురించి ఇంక తప్పదనేసి ఉతికేసాను అనమాట. మేడ మీదకి అయితే పట్టుకెళ్ళండి, అందు ఎప్పుడు ఇక్కడే ఆరబెడేస్తాను అనమాట. ఈ ఈ ప్లహారీ లోపల అయితే ఆరబెడేస్తాను బట్టలు. గోడ మీద ప్లహారీ లోపల ఎలాగైతే ఆరబెడేస్తాను, మేడ మీద పట్టుకెళ్ళు. వర్షాలు పడలేనప్పుడు అయితే గాలికి ఎండకి ఆరిపోతాయండి. ఎండ కూడా వస్తుంది అనమాట కొంచెం, ఇంకా అలాగే ఆరిపోతాయి. ఈరోజు అయితే వర్షం పడుతుంది కాబట్టి ఇంకా రేపటి వరకు ఎలా ఆరుతూనే ఉంటాయి. ఇంక ఇప్పుడైతే వంట చేసుకుందామండి. ఎండ ఎండ కాస్తే మాత్రం అసలు ఉండలేకపోతున్నామండి స్టవ్ దగ్గర. తొందరగా వంట చేసుకుండేదాన్ని. ఈరోజు కొంచెం చల్లగా ఉంది కాబట్టి పర్లేదండి.
ఈరోజు లంచ్లోకి అయితే గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. అది ఎలా తయారు చేసుకోవాలనేది మనం వీడియోలో చూద్దాం, ఓకేనండి.
ఆ రోజైతే వాయిస్ కొంచెం చేంజ్ అయింది కదండి, జలుబు చేసింది, అందు గురించి వాయిస్ కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటనేది చూద్దామండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలను జీలకర్ర వేసుకున్నానండి. అవి కొంచెం వేగాక ఎండుమిర్చి వేసుకున్నాను. కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేసుకున్నామండి, కూరకు తగ్గ కొంచెం పులుపు ఉంటుంది కదండి, అందు గురించి కొంచెం అయితే ఎక్కువ వేసుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి.
ఇంకా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ గోంగూర కూడా ఉడికించేసుకుందాము, దగ్గరికి వేపుకుందామండి. ఇట్టే మగ్గిపోద్దండి గోంగూర. కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి మగ్గిపోద్ది. ఈలోపు అయితే ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి ఇలాగా మిక్సీ అయితే ఆడేసుకున్నాము ఎండుమిర్చి అదిను. ఈ గోంగూర అయితే నీళ్ళంతా ఇంకే వరకు మనం వాటర్ ఏం పోయలేదండి, ఇదంతా గోంగూరలో వాటరే అనమాట. ఈ వాటర్ ఇంకా వాటర్ అంతా ఇంకే వరకు దగ్గరికి వేపించుకుందాము. ఇలాగా వండుకోవచ్చండి. తర్వాత గోంగూర పచ్చిమిర్చి టమాటా వాటర్లో వేసి కూడా ఉడకబెట్టుకొని అలాగా చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఇలా చేస్తున్నాను అనమాట. పులుకులు వేసుకొని కూడా చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడైతే పోపులు ఆడితే పులుపులో పోపులు అంతగా నచ్చదండి మాకైతే, అందు గురించి ఓన్లీ ఆయిల్లో అయితే వేపించుకుంటున్నాను అనమాట. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే చాలండి. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే వారం వరకు నిల్వ ఉంటుందండి, తొందరగా పాడవదనమాట. నాకు ఏదైనా కూర నచ్చలేదనుకోండి ఇది వేసుకొని కలుపుకొని తినేస్తాను అనమాట. కొంచెం ఎండాకాలం కదండి, చూసుకొని తినండి, ఎందుకంటే వేడి ఎక్కువ చేస్తుంది కదా గోంగూర. నాకు తెలిసి అయితే వేడి అనుకుంటున్నానండి, మరి నాకైతే నిద్ర పట్టదనమాట. రెండు పూటలు కానీ గోంగూర వేసుకుంటే మాత్రం నిద్ర పట్టదు వేడి చేసి. కూర అయితే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.